Chandrababu గారు సీఎం కాగానే జగన్మోహన్ రెడ్డి గారు దూకుడు స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఏం చెయ్యాలి అనేది ముఖ్యమంత్రి పాలన మొదలైన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఒక అతిపెద్ద కర్తవ్యం అయితే వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు నిలబెట్టకపోయినా చేసిన ప్రజలకు చేసిన మేలు మీద ఆధారపడి ఉంటుంది. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా, ఆయన ఎటువంటి సంక్షేమం అద్భుతంగా అందించినా ఏదో రూపంలో ఏదో విమర్శ అయితే చేస్తూనే వచ్చింది ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూడా ఒక నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాలి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా లోపాలను ఎత్తి చూపించాలి, ప్రతిదాన్ని ప్రశ్నించాలి, నిలదీయాలి, నిగ్గతీసి అడగాలి. అయితే ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీలు సమాధానం చెప్తాయి. ఒక్క వైసీపీ కనుక ప్రశ్నిస్తే ముగ్గురు సమాధానం చెప్తారు. ముగ్గురు అలయన్స్లో ఉన్నారు కాబట్టి, కూటమిలో ఉన్నారు కాబట్టి, అయితే దానికే వాళ్ళు ముందుగానే ఒక టైం పీరియడ్ చెప్పేస్తారా, ఒక 90 రోజుల్లో ఈ పథకాలు అమలు చేస్తామనో, ఇచ్చిన మొత్తం దాదాపు 25 హామీలు ఉన్నాయి ముందు కీలకంగా అమలు చేసి, ఆ 25 హామీల్లో ముందు సూపర్ 6 అమలు ఇన్ని రోజుల్లో నెరవేరుస్తామని, మిగిలిన పథకాలు ఇన్ని రోజుల్లో నెరవేరుస్తామని ఒక డెడ్ లైన్, ఒక టైం ఏమన్నా పెట్టేస్తారా? 90 రోజుల్లో చేస్తాం, 100 రోజుల్లో చేస్తాం, 3 నెలల్లో చేస్తాం. అప్పటి వరకు ప్రతిపక్షం వేచి చూస్తుందా, లేదంటే మేము వచ్చినప్పుడే అన్ని పథకాలు అమలు చేసేసాం మా జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu గారు వస్తే మాత్రం ఇంకా ఏమీ చేయలేదు అని అంటారా? ఆ పరిస్థితి తీసుకొస్తారా? రేపు జూలై 1వ తేదీ నుంచి తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది. రేపు 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన చెప్పినట్టు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి రెండో సంతకం, ఇలా కొన్ని సంతకాలు పెడతారట. ఆ సంతకాలన్నీ సంతకాల వరకే పరిమితం అవుతాయా, పేపర్లకి ఇమీడియట్గా ఆచరణకు నోచుకుంటాయా, అమల్లోకి వస్తాయా? చూద్దాం.